ఈ ఏడాది మార్చి నాటికి యుద్ధాలు, హింస, పీడన కారణంగా ప్రపంచవ్యాప్తంగా 12 కోట్ల మంది ప్రజలు బలవంతంగా తమ ఇళ్లను వదిలి వేరే ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చిందని ఐక్యరాజ్య సమితి శరణార్థ విభాగం పేర్కొంది. జూన్ 20ను ఐరాస ప్రపంచ శరణార్థి దినోత్సవంగా గుర్తించడంతో UNHCR నివేదిక విడుదల చేసింది. వరుసగా ఐదోసారి శరణార్థుల సంఖ్య పెరిగిందని ఆందోళన వ్యక్తం చేసింది.
ఏటికేడు శరణార్థుల సంఖ్య పెరుగుతోందని ఐక్యరాజ్యసమితి శరణార్థ విభాగం తెలిపింది. ఈ ఏడాది మార్చి నాటికి యుద్ధాలు, హింస, పీడన కారణంగా ప్రపంచవ్యాప్తంగా 12 కోట్ల మంది ప్రజలు బలవంతంగా తమ ఇళ్లను వదిలి వేరే ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చిందని ఐక్యరాజ్యసమితి శరణార్థ విభాగం పేర్కొంది. వరుసగా 12వ ఏడాది శరణార్థుల సంఖ్య పెరిగిందని ఆందోళన వ్యక్తం చేసింది. యుద్ధాలు, హింస కారణంగా పాలస్తీనా, సిరియా, సూడాన్, మయన్మార్, కాంగో దేశాలు తీవ్రంగా ప్రభావితమయ్యాయని తెలిపింది. గాజాలో యుద్ధం కారణంగా గతేడాది చివరి నాటికి 17 లక్షల మంది పాలస్తీనా వాసులు ఇళ్లను వదిలి వెళ్లగా వారిలో ఎక్కువ మంది శరణార్థులుగా ఉన్నారని వెల్లడించింది. ప్రపంచంలోనే అత్యధికంగా సిరియా పౌరులు శరణార్థులుగా మారారని ఐక్యరాజ్యసమితి శరణార్థి విభాగం తెలిపింది. 1,38,00,000 మంది బలవంతంగా తమ ఇళ్లను వదిలి వెళ్లాల్సి వచ్చిందని పేర్కొంది. సూడాన్లో 1,08,00,000 మంది పౌరులు శరణార్థులుగా మారగా కాంగో, మయన్మార్లో లక్షల మంది అంతర్గతంగా వేరే ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చిందని వెల్లడించింది. దీర్ఘకాలంగా అనుసరిస్తున్న కొన్ని విధానాల వల్ల 2023లో శరణార్థుల విషయంలో కొంత పురోగతి సాధించామని తెలిపింది. గతేడాది ప్రపంచవ్యాప్తంగా 10 లక్షల మంది శరణార్థులు తిరిగి సొంత గూటికి చేరుకున్నారని ఐరాస శరణార్థి విభాగం పేర్కొంది. జూన్ 20న ప్రపంచ శరణార్థి దినోత్సవం సందర్భంగా ఐరాస శరణార్థి విభాగం నివేదిక విడుదల చేసింది. లక్షలాది మంది ప్రజలు బలవంతంగా తమ ఇళ్లను వదిలి వెళ్తుండటంతో ఈ సమస్యను ప్రపంచానికి తెలియజేసే ఉద్దేశంతో 2001లో ఐరాస సర్వసాధారణ ప్రపంచ శరణార్థి దినోత్సవాన్ని తెరపైకి తీసుకొచ్చింది.